కర్కటే పూర్వపల్గుణ్యాం తులసీకననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈ రోజున ఆండాళ్ అమ్మవారి తిరునక్షత్రం, పుట్టినరోజు. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అనేక మంది పన్నెండు మంది ఆళ్వార్లు ప్రధానంగా చెప్పుకుంటే, ఈ పన్నెండు మంది ఆళ్వార్లలో స్త్రీమూర్తి మన ఆండాళ్ అమ్మ గోదాదేవి. గోదాని తమిళంలో కోదై అంటారు. కోదై అంటే తులసి అని. ఈ గోదాదేవికి చూడి కుడుత నాంచారి అనే పేరుంది. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడునది పతి చూడి కుడుత నాంచారి శోభాని. చూడి కుడుత నాంచారి అంటే ముందుగా తులసిమాలలు ధరించినటువంటి ఆమె అనే పేరుంది. ఏమిటి ముందుగా తులసిమాలలు అంటే, ఆండాళ్ అమ్మ సామాన్య శకం తొంభై మూడు ప్రాంతంలో జన్మించినటువంటిది. జన్మ అంటే తులసి తోటలో పెరియాళ్వారికి శ్రీవిల్లిపుత్తూరులోని తులసి తోటలో లభించింది ఆమె. ఆమెను పెంచుతూ నిత్యం శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రశాయి అయిన శ్రీకృష్ణుని ఆధారం ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు పెరియాళ్వారు. ఆ భక్తిలో ఆండాళ్ తల్లి కూడా పరవశించిపోయేది. తను రోజు స్వామికి అర్పించే మాలను తను ధరించి తన అందాన్ని చూసుకుని స్వామికి అర్పించేది. ఆ విధంగా ముందుగా తను ధరిస్తుందని తెలుసుకున్నాడు పెరియాళ్వార్. మందలించి స్వామిని క్షమాపణ కోరితే స్వామి కల్లో కనపడి, నా ఆరాధకురాలు ఆమె, నా నిజమైన భక్తురాలు ఆమె, ఆమె ధరించిన మాలలే నాకు ముందుగా సమర్పించండి అంటూ ఆ వటపత్రశాయి తండ్రికి చెప్పేట. అటువంటి భక్తి పారవశ్యంలో ఉన్నటువంటి ఆండాళమ్మ నిత్యం స్వామి ఆరాధనలో పెరుగుతూ పెరుగుతూ ఉండగా తన సర్వస్వం రంగనాథుడే, తన సర్వస్వం స్వామి అని భావించినటువంటి ఆండాళమ్మ స్వామిని కళ్యాణం చేసుకోవాలనే ఆశతో ఉండేది. పెరియాళ్వారు వారించారు, అదొక తెలవని అనుభూతి, చెయ్యకూడని పని అంటూ కోరగోరని కోరికే అంటూ అనేవారు. కానీ ఒకనాడు రంగనాథుడు శ్రీరంగనాథులో కాల కోవెల్లో ఉన్నటువంటి ఆచార్యులతో కబురు పంపి అమ్మని తన కోవెలకు రమ్మని కోరేట. కోవెలకు వెళుతూ అమ్మ భక్తి పారవశ్యంలో మునిగిపోతూ స్వామిని కీర్తిస్తూ రంగనాథంలో ఐక్యం చెందింది. అటువంటి మహాభక్తి పరురాలైనటువంటి ఆండాళమ్మ మన ఆళ్వార్లందరిలో కూడా ఒక ప్రముఖ స్థానాన్ని, ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నది. ఈ అమ్మ మనకి ముప్పై పాశురాలు మనకు అంద అందజేసింది. వాటిని మనం నిత్యం ఆరాధిస్తుంటాం, ఆరాధనలో వాటిని చేస్తుంటాం. ఈ తిరుప్పావై పాటలన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో తమిళ భాషలో, సామాన్య భాషలో ఉంటాయి. అటువంటి ఆండాళమ్మ ఈనాటి భక్తులందరికీ కూడా ఆరాధ్యమైనటువంటిది. సులభమైన మార్గంలో స్వామిని ఏ విధంగా చేరుకోవాలనే వ్రతాల్ని కూడా ఆమె మనకు అందరికీ అందించింది. ఈ సందర్భంగా ఒక చిన్న సంఘటన చెప్పాలనిపిస్తోంది. సుందరబాహు పెరుమాళ్ళని తమిళనాడు తిరుపతి అంటారు. మన తెలుగు తిరుపతి ఎంత ప్రాముఖ్యమో తమిళనాడులో ఈ సుందరబాహు పెరుమాళ్ళు అంత దివ్యక్షేత్రం. స్వామి చాలా బహురూపంగా, పెద్ద రూపంగా ఉంటారు. ఆ స్వామి దగ్గర కోరికలు కోరుకుంటే తప్పకుండా అవి నెరవేరుతాయి అనే నమ్మకం ఉంది. మన గోదామ్మవారు అక్కడ మొక్కుకొని తాను రంగనాథునితో కళ్యాణం జరిపిస్తే నీకు ఒక గంగాళం పాయసాన్ని, పొంగల్ని నీకు అర్పిస్తాను, నీకు సమర్పిస్తాను అని మొక్కుకుందట. తదనంతరం ఆ భక్తి పారవశ్యంలో ఉండిపోయి రంగనాథంలో ఐక్యం పొందింది. ఆ కోరిక అలా మిగిలింది. రామానుజాచార్యుల వారు ఉన్నారే, వారు ఈ చరిత్ర తెలుసుకొని తాను గోదామ్మ వారి కోరికను తీరుస్తానని అక్కడికి వెళ్ళి సుందరబాహు పెరుమాళ ఆలయంలో వెయ్యి గంగాళాలతో పాయసాన్ని సమర్పించారట. వెంటనే ఆకాశం నుంచి ఒక వార్త వస్తూ అన్నా అని పిలిచిందట. స్త్రీ గొంతుతో పిలిచిందట. రామాంజుల వారు ఆశ్చర్యపోతూ, తల్లి నీ కోరిక తీర్చాను అంటే అన్నా ధన్యవాదాలు అని చెప్పిందట ఆమె. అందుకనే మనం రామాంజుల వారిని గోదాగ్రజ అని పిలుస్తాం మనం వారిని. తనకంటే పెద్దదైనా కూడా ఆడబిడ్డ కోరికను, ఆడపిల్ల కోరికను తీర్చాడు కాబట్టి అతని అన్నగా భావించింది అని గోదాదేవి భావించి మనందరికీ కూడా ఆ భక్తి మార్గాన్ని రామాంజుల వారు చూపించారు. అటువంటి రామానుజ పరంపరలో ఉన్నటువంటి మనమంతా కూడా, శ్రీవైష్ణవ పరంపరలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఈ ఆళ్వారుల పరంపరని కొనసాగిస్తూ శ్రీవైష్ణవ తత్వాన్ని ప్రచారం చేస్తూ ఆండాళ్ అమ్మని మనం వేడుకొందాం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.